ఇక ఈరోజు బ్యూటీ టిప్లో భాగంగా డాక్టర్ గారిని అడిగి మరి ఈ సీజన్లో డాండ్రఫ్ అనే సమస్య అసలు ఎప్పుడూ డాండ్రఫ్ సమస్య లేని వాళ్ళకు కూడా కొత్తగా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఏం చేయాలి, ఈ సీజన్లో తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తలు కూడా బ్యూటీ టిప్లో భాగంగా అడుగుదాం. అసలు ఇప్పటివరకు ఎప్పుడూ డాండ్రఫ్ రాని వాళ్ళకు డాండ్రఫ్ కొత్తగా వస్తూ ఉంటుంది కదా, దానికి వేపాకు లేకపోతే వేప నూనె ఇవన్నీ రాయటం కాస్త పాత చిట్కాలు అయిపోయినాయి. చాలామంది ఇప్పుడు ఆ వేప నూనె వాసన పడక మాకు వద్దండి అని అంటున్నారు.
అవునమ్మా,
కాస్త అరోమాటిక్ ఆయిల్స్తో ఏదైనా స్పెషల్ ట్రీట్మెంట్ లేదంటే టిప్ ఉంటే ఇవాళ ప్రేక్షకులు చెప్తారా?
టీ ట్రీ ఆయిల్ ఇది కమ్మగా ఉంటుందమ్మా. ఒరిజినల్ ఆలివ్ ఆయిల్ తెప్పించుకుని అంత ఆలివ్ ఆయిల్లో ఒక 10, 15, 20 డ్రాపులు టీ ట్రీ ఆయిల్ వేసేసి కలిపేసి ఆ ఆయిల్ని మాడు భాగం మీద బాగా వేళ్లతో పట్టించండి. ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్గా అద్భుతంగా ఉపయోగపడుతుంది. శుభ్రంగా తలలో ఉండే క్రిములన్నీ ఈ టీ ట్రీ ఆయిల్ యొక్క ఘాటు చచ్చిపోతాయి. తల స్నానం చేతి వేళ్ళు ఇట్లా పెట్టుకుని బాగా రుద్దుతూ క్లీన్ చేసుకుంటూ చేయండి. వారానికి 2 సార్లు 3 సార్లు అన్నా ఈ టీ ట్రీ ఆయిల్ వాడండి. ఇతర రోజుల్లో రెగ్యులర్గా ఒట్టి తల స్నానం చేసేటప్పుడే చేతులు వేళ్ళు ఇట్లా పెట్టుకుని క్లీన్ చేసుకుంటే ఏ రోజు బ్యాక్టీరియాలు ఆ రోజు క్లీన్ అయిపోతుంటాయి, చెమట ద్వారా వచ్చినవన్నీ పేరుకున్నవన్నీ. రెగ్యులర్ హెడ్ బాత్, చుండ్రు ఎక్కువ ఉన్నప్పుడు, దురదలు ఎక్కువ ఉన్నప్పుడు టీ ట్రీ ఆయిల్ అప్లికేషన్ ఇలా చేస్తే చుండ్రుకి సింపుల్ పరిష్కారం.